మనం కానీ చూసినట్లయితే ఈ 145వ సంకీర్తన మొట్టమొదటి చరణంలో, రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను.
రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను.
భక్తుడైన దావీదు చక్కగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు, దేవుణ్ణి సన్నుతిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆయన దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన ప్రార్థన విని, ఆయన స్తుతులను విని, ఆయన ఒక ఉన్నతమైన మరి ఒక స్థానంలో ఆయన కూర్చోబెట్టాడు. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనం కూడా దేవునిని ఆరాధించగలిగితే, దేవునిని ప్రేమించగలిగితే, దేవునిని స్తుతించగలిగితే, దేవుడు దావీదును ఎలాగా ఆశీర్వదించాడో మనల్ని కూడా అదే విధంగా ఆశీర్వదిస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ 11వ చరణంలో మనం కానీ చూస్తే, ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును, ఆయన బలమును నరులకు తెలియచేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు.
ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును, ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు.
చక్కగా భక్తుడైన దావీదు అంటున్నాడు, ఆయన రాజ్యం అనేది ఒకటి ఉన్నది. ఆ రాజ్య ప్రభావమును గురించి మనము అనేక మందికి వివరించాలి. ఆ రాజ్య ప్రభావం ఎలా ఉంటుందో, ఆ రాజ్యములో చేరాలంటే నువ్వేం చేయాలో, ఆ రాజ్యంలో ఉండాలంటే నువ్వేం ఈ లోకంలో ఎలా బ్రతకాలో చాలా స్పష్టంగా మరి ఆ భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడికి ఒక రాజ్యం ఉన్నది, ఆ రాజ్య ప్రభావం ఒకటి ఉన్నది. ఆ ప్రభావంలో మనం చేరాలి అంటే తర్వాత చరణంలో మనం కానీ చూస్తే, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పాలన తరతరములు నిలుచును.
నీ శౌర్య, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచు.
ఆ రాజ్యం అనేది ఇప్పుడు మనం ఉండే రాజ్యము తాత్కాలికమైనది. ఈ తాత్కాలికమైన రాజ్యములో మనము ఎంతకాలము జీవిస్తామో మనకు తెలియదు, ఎంతకాలము బ్రతుకుతామో తెలియదు, ఎంతకాలము నడుస్తామో తెలియదు, ఎంతకాలం ఉంటామో తెలియదు. కానీ దేవుని రాజ్యంలో మాత్రము శాశ్వత కాలము జీవిస్తాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డగా, ఆ శాశ్వతమైన మార్గము, ఆ శాశ్వతమైన రాజ్యము, ఆ శాశ్వతమైన పరిపాలన, ఆ శాశ్వతమైన ఆ జీవితాన్ని నువ్వు పొందుకోవాలి అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, ఆ ప్రకటన రాసిన గ్రంథము 20వ అధ్యాయంలో మనం కానీ చూసినట్లయితే, 20వ అధ్యాయము 4వ వచనంలో మనం కానీ చూస్తే,
అంతట సింహాసనములను చూచితిని,
అంతట సింహాసనములు చూచితిని, వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇయ్యబడెను.
వాటి మీద ఆసీనులై వారికి విమర్శన చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక
మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనిన వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
తమ నొసల యందు గాని చేతుల యందు గాని దాని
మొట్టమొదటిగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఆ సింహాసనం మీద కూర్చున్నప్పుడు, ఆ ధవళవర్ణమైన సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక మూడు కేటగిరీలుగా ఆ ప్రజలను విభజించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు వచ్చే సమయానికి ఎన్నో సూచక క్రియలు, ఎన్నో సూచనలు జరుగుతాయని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మొట్టమొదటి ఆ పరిస్థితి మనం చూసినట్టుగైతే అక్కడ క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక దాని నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకున్న వారి యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము, దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిది 666వ ముద్ర. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ 666వ ముద్ర చాలా దగ్గరగా ఉంది మనకైతే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా నియరెస్ట్ గా వచ్చేసింది మనకైతే. అన్ని కూడా అలాంటి పరిస్థితులే. మరి ఆ పాలకులు మరి అన్ని కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే 666వ ముద్ర వేసుకుంటారో, 666వ ముద్ర లేకుండా ఉంటే నీకు రేషన్ లేదు, నీ బిడ్డలకు ఎస్సీ కేటగిరీ లేదు, నువ్వు చర్చికి వెళ్తున్నావు కాబట్టి నీకేమి ఆ గవర్నమెంట్ నుంచి ఎలాంటి పరిస్థితులు రావు అని ఇప్పుడిప్పుడే చట్టాలన్నీ కూడా వచ్చేస్తున్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక కొంతకాలం దగ్గర, చాలా షార్ట్ గా ఉంది, దగ్గరగా ఉంది. ఇంకా కొంతకాలం పోయిన తర్వాత మనకి బిడ్డలకి ఎడ్యుకేషన్ ఆగిపోతుంది. ఎందుకంటే మనము ఆ బాప్తీసం తీసుకున్నామంటే నీకు కేటగిరీ వర్తించదు అని ఒక చట్టం తయారు కాబోతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగా మన పరిస్థితులన్నీ కూడా 666వ ముద్రకి చాలా దగ్గరగా ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ధవళ వర్ణ సింహాసనం మీద ఆసీనుడైన దేవుని దగ్గర ఆయన నిలబడినప్పుడు అందరూ కూడా ఫస్ట్ కేటగిరీ 666వ ముద్ర ఎవరైతే వేసుకున్నారో వారిని దేవుడు పక్కకు నిలబెడతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ 666వ ముద్ర చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను, క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక దాని నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకున్న వారిని యేసు విషయమై తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తము, దేవుని వాక్యం నిమిత్తము చక్కగా శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
యేసు దేవుని శిరచ్ఛేదము చూచితిని.
శిరచ్ఛేదనము చేయబడిన ఆత్మలు సెకండ్ కేటగిరీ. శిరచ్ఛేదనము చేయబడిన వారు ఎవరు? అపోస్తులు. మొత్తం కూడా అపోస్తులైన మరి దేవుని శిష్యులలో ఒక్క యోహాను తప్ప, ఒక్క యోహాను ప్రకటన గ్రంథం రాసిన యోహాను ప్రవక్త తప్ప మిగతా వారందరూ కూడా వారు రియల్గా చనిపోలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకరిని శిరచ్ఛేదనం చేస్తే, ఒకరిని సిలువేస్తే, ఒకరిని అడ్డంగా నరికేస్తే, అలా రకరకాలుగా దేవుని శిష్యులు మరి హతసాక్షులైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దానిలో ఒక్క యోహాను ఒక్కడే, ఆయన కూడా తీసుకెళ్లి పత్మాసు ద్వీపంలో ఆయన్ని సలసల కాగుతున్న ఆ నీటిలో పడవేసి, ఆ నూనెలో పడవేసినప్పుడు ఆయన చనిపోలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చనిపోకుండా అక్కడి నుంచి ఆత్మ పరవశుడై, ఆ పత్మాసు ద్వీపం నుండి ఆత్మ పరవశుడై ఆయన దేవదూత కొనిపోబడి ఈ ప్రకటన గ్రంథాన్ని ఆయన చేత రాయించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ప్రకటన గ్రంథం అంతా కూడా యోహాను భక్తుడే రాశాడు. మరి అలాంటి ఇదంతా దైవ దర్శనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ దేవుడు చూపిస్తూ ఉన్నాడు, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చూపిస్తూ ఉన్నప్పుడు ఆయన కళ్ళారా చూస్తూ ఈ ప్రకటన గ్రంథాన్ని తయారు చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తిరిగి ఆ మిగతా దేవుని శిష్యులు అందరూ కూడా మరి శిరచ్ఛేదనం చేయబడిన వారు, నరికి వేయబడిన వారు, సిలువ వేయబడిన వారు, అనేక రకాలుగా హింసించబడి చనిపోయిన వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు చక్కగా, శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను నేను చూచి తిని.
చూచితిని.
దేవుని శిష్యులు అందరూ కూడా అక్కడ కనబడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతమంది దేవుని శిష్యులు ఉన్నారో మరి అందరూ కూడా అక్కడ కనబడతారని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుడు, మొట్టమొదటిగా వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి.
1000 సంవత్సరములు కూడా రాజ్యము చేసిరి. ఆ 1000 సంవత్సరములు
చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రాజ్యం అనేది ఒకటి ఉన్నదని ఇందాక చెప్పాం. ఆ రాజ్యంలో నువ్వు ప్రవేశించాలి అంటే, ఆ రాజ్యంలో నువ్వు బ్రతకాలి అంటే, ఆ రాజ్యంలో నువ్వు ఉండాలి అంటే, ఆ రాజ్యంలో నువ్వు పరిపాలన చేయాలి అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలా వేయాలి. ఈ లోకములో ఎన్నైతే దేవుడు చెప్పాడో మనకి అన్ని వదిలివేసిన దినాన దేవుడు ఆ రాజ్యానికి నిన్ను వారసుడుగా, వారసురాలుగా తీసుకెళ్తాడు. కానీ నువ్వు ఈ లోకంలో ఎవరు చూస్తున్నారులే అని చెప్పి నువ్వు ఆ అన్యజనులతో పాటు అన్యుల సహవాసం చేస్తూ, అన్య బ్రతుకు బ్రతుకుతూ, అన్యుల దగ్గరికి వెళుతూ, ఆ దానికి మొక్కి దీనికి మొక్కి మరి అనేక రకాలుగా నువ్వు జీవిస్తూ ఉంటే ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఆ రాజ్యానికి మొదటి మెట్టు కూడా మనం ఎక్కలేము. ప్రియమైనటువంటి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆ ధవళ వర్ణ సింహాసనం మీద కూర్చున్నప్పుడు చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి.
రాజ్యము చేసిరి.
ఎవరు? శిరచ్ఛేదనము చేయబడిన వారు, దేవునితో నడిచిన వారు, దేవునితో పరిగెత్తిన వారు, దేవునితో దేవుని సన్నిధిలో బ్రతికిన వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని సన్నిధిలో బ్రతుకుతారో, ఎవరైతే దేవుని సన్నిధిలో నడుస్తారో, ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో, ఎవరైతే దేవుని కొరకు పరిగెత్తుతూ ఆయన కొరకు మరణిస్తారో వారు తిరిగి అప్పుడు బ్రతికి 1000 సంవత్సరములు దేవునితో కూడా రాజ్యం చేస్తారని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేరు.
కడమ బ్రతకలేరు. ఇది
లేదు ఛాన్స్. ఇంకా ఈ లోకంలో నీ ఇష్టానుసారము జీవిస్తే, నువ్వు ఇష్టానుసారము బ్రతికితే, నువ్వు ఇష్టానుసారము నీ నడక నడిస్తే, నువ్వు ఇష్టానుసారము నువ్వు బ్రతకగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ 1000 సంవత్సరములు దేవుని రాజ్యములో ఉన్న ఆ 1000 సంవత్సరములు కూడా నువ్వు బ్రతికే ఛాన్సే లేదు అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రాజ్యానికి నువ్వు వారసుడు కావాలి అంటే, ఆ రాజ్యానికి నువ్వు వారసత్వం పొందుకోవాలి అంటే, ఆ రాజ్యంలో 1000 సంవత్సరాలు దేవునితో కూడా నడవాలి అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ 1000 సంవత్సరముల వరకు కడమ మృతులు బతకలేరు. ఇది ఏ మొదటి పునరుత్థానము.
మొదటి పునరుద్ధానము.
మొదటి పునరుత్థానము. దేవుని సన్నిధిలో నువ్వు చక్కగా బ్రతకగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో చక్కగా నడవగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో చక్కగా నువ్వు దేవుని సన్నిధిలో ప్రేమించగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో జీవించగలిగితే, దేవుని సన్నిధిలో దేవుని మీద ఆనుకునే అనుభవం నీకు కలిగితే, ఆ మొదటి పునరుత్థానానికి నువ్వు వారసుడు కాగలవు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మొదటి పునరుత్థానంలో పాల్గొ వారందరూ కూడా ధన్యులు, ధన్యురాలు అని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎవరైతే ధన్యకరమైన జీవితం జీవిస్తారో, ఎవరైతే ధన్యురాలుగా నువ్వు ఉంటావో, ఎవరైతే ధన్యురాలుగా దేవుని సన్నిధిలో బ్రతకగలవో ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, వారందరూ కూడా ఆ మొదటి పునరుత్థానం, ఆ ధవళ వర్ణ సింహాసనం మీద దేవుడు ఆసీనుడైనప్పుడు, ఆ ధవళ వర్ణ సింహాసనం మీద దేవుడు కూర్చున్నప్పుడు, ఆ ధవళ వర్ణ సింహాసనం మీద ఆయన ఆసీనుడైనప్పుడు ఎవరైతే బ్రతుకుతారో వారందరూ కూడా ఆ మొదటి పునరుత్థానానికి వారసులు అవుతారని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఆ మొదటి పునరుత్థానంలో మనమందరము బ్రతకాలి అంటే ఇప్పటి నుంచి కూడా దేవుని సన్నిధిలో మనము మన ఇష్టానుసారంగా జీవించకూడదు. దేవుని ఇష్టానుసారంగా మనం కానీ జీవిస్తే, దేవుని ప్రేమలో మనం కొనసాగితే, దేవుని ఆలోచనతో మనం కానీ కొనసాగితే ఆ మొదటి పునరుత్థానానికి మనము వారసులమవుతామని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ మొదటి పునరుత్థానంలో పాల్గొవారు ధన్యులను పరిశుద్ధులై అందరూ.
పరిశుద్ధులనై ఇట్టివారు
చక్కగా చాలా క్లియర్గా దేవుడు చెప్తున్నాడు. ఎవరైతే ఆ మొదటి పునరుత్థానంలో లేస్తారో, ఆ మొదటి పునరుత్థానంలో బ్రతుకుతారో వారందరూ కూడా పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు అని దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఆ పరిశుద్ధమైన జీవితంలో జీవించగలిగితే, ఆ పరిశుద్ధమైన వ్యక్తిగా నువ్వు బ్రతకగలిగితే, ఆ పరిశుద్ధ ఆత్మతో నువ్వు నడవగలిగితే, ఆ పరిశుద్ధ ఆత్మలో నువ్వు పాలు పంపులు పొందగలిగితే ఆ మొదటి పునరుత్థానానికి నువ్వు వారసురాలివి, వారసుడు అవుతావని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఇక్కడ చూడండి, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు.
రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా
వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా రాజ్యము 1000 సంవత్సరములు చేయుదురు.
1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, దేవుని సన్నిధిలో ఏ విధంగా బ్రతకాలో, దేవుని సన్నిధిలో ఏ విధంగా నడవాలో, ఆ దేవుని రాజ్యం ఏ విధంగా ఉంటుందో, దేవుని పరిపాలన ఏ విధంగా ఉంటుందో చక్కగా దేవుడు బయలుపరిచాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా, ఆ రాజ్యానికి వారసుడుగా, ఆ రాజ్యానికి వారసురాలుగా, ఆ రాజ్యంలో నువ్వు దేవుని ఎదురుకు నిలబడాలి అంటే ఈ లోకంలో చాలా వదిలివేసేదానికి మనం సిద్ధంగా ఉండాలి. దేవునికి అయిష్టమైనవి, దేవునికి ఇష్టం లేని, దేవునికి ఇష్టం లేని బ్రతుకు మనం అన్ని వదిలివేస్తే ఆ రెండవ మరణానికి మనము పాత్రులు కాము మన దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పాలన తరతరములు నిలుచును. తరతరములు నిలిచే రాజ్యంలో నువ్వు వారసుడిగా ఉండాలి, నువ్వు వారసురాలుగా ఉండాలి. నీ బ్రతుకు మార్చుకో. నీ బ్రతుకు మార్చుకుంటే ఆ రాజ్యానికి వారసురాలుగా ఉంటావు. నీ బ్రతుకు మార్చితే ఆ రాజ్యానికి మనం వెళతాం. మన బ్రతుకు మారకుండా, మన బ్రతుకు ఈ విధంగానే జీవిస్తూ ఆ మార్గంలో ప్రయాణం చేయకుండా మన ఇష్టానుసారమైన మార్గంలో ప్రయాణం చేస్తే ఆ రాజ్యానికి మనము వారసులము కాము అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి మనమందరం కూడా దేవుని రాజ్యానికి వారసులు కావాలి, దేవుని మార్గంలో నడవాలి, దేవుని ప్రేమలో ఉండాలి, దేవుని ఆలోచన చొప్పున బ్రతకాలి. దేవునికి ఏది ఇష్టమో దేవుని ఇష్టం చొప్పున మనము బ్రతికితే ఆ రాజ్యానికి నువ్వు వారసుడు, వారసురాలు అవుతావు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత రెండు మనం చూస్తే, యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు.
యెహోవా పడిపోయిన వారిని ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు.
చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. ఎవరైతే దేవుని సన్నిధిలో దేవుని మార్గంలో ఉంటూ ఎవరైతే పడిపోతూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు ఉద్ధరించేవాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ గాని దేవుని సన్నిధిలో మంచి బ్రతుకును బ్రతికితే, దేవుని సన్నిధిలో యథార్థంగా నువ్వు జీవిస్తే, దేవుని సన్నిధిలో యథార్థమైన బ్రతుకును బ్రతకగలిగితే, దేవుని సన్నిధిలో యథార్థమైన ఆలోచనతో నువ్వు నడవగలిగితే, నిన్ను ఏ స్థితిలో పడిపోయినా సరే, నువ్వు అనారోగ్య కాడిలో పడిపోయావా, ఆరోగ్యం బాగలేక నువ్వు పడిపోయావా, ఫైనాన్షియల్ గా నువ్వు దెబ్బతిని పడిపోయావా, ఇంకా ఏదైనా పరిస్థితుల ప్రభావంతో నువ్వు పడిపోయి ఉన్నావా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో యథార్థంగా నువ్వు దేవుని సన్నిధిని నువ్వు ప్రేమించగలిగితే, యథార్థంగా దేవుడు నడవలసిన త్రోవలో నువ్వు నడిస్తే, యథార్థంగా దేవుడు ఏ మాట చెప్పాడో ఆ మాట చొప్పున నువ్వు బ్రతకగలిగితే దేవుడు నిన్ను ఉద్ధరించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఉద్ధరించే దేవుడు. నువ్వు కానీ యథార్థంగా బ్రతికితే దేవుడు నిన్ను పైకి లేపుతాడు. నువ్వు యథార్థంగా నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. యథార్థంగా నువ్వు ఉంటే నీ భర్తను, నీ బిడ్డలను దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకువెళ్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దాని తర్వాత వచనం చూస్తే, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుచున్నావు, నీవు గుప్పెలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచుచున్నావు.
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి. తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పెలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి. ఇప్పుడు దాకా మనం అదే మాట్లాడుకున్నాం. ఇప్పటి వరకు దేవుని వాక్యం అదే హెచ్చరిస్తా ఉంది. ఇప్పటి వరకు దేవుని మాటలు అవే జరుగుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఎవరైతే ఆ దేవుని వైపు చూడగలరు, ఎవరి కన్నులైతే దేవుని మార్గం వైపు చూడగలవు, ఎవరి కన్నులైతే దేవుని ఆలోచన చొప్పున చూడగలవు, ఎవరి కన్నులైతే దేవుని మార్గంలో ప్రయాణము చేయగలవో వారిని దేవుడు తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుచున్నావు. తగిన కాలమందు నువ్వు కష్టంలో ఉన్నావా, నువ్వు శ్రమలో ఉన్నావా, నువ్వు దుఃఖములో ఉన్నావా, నువ్వు వేదనలో ఉన్నావా, ఆవేదనలో ఉన్నావా, తగిన కాలమందు ఆ పరిస్థితుల్లో నువ్వు కానీ నీ కన్నులు దేవుని వైపు చూడగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నిన్ను పైకి లేపుతాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని చక్కగా దేవుడు ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుడు అందుకని అంటున్నాడు, నీవు నీ గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికతో తృప్తిపరచుచున్నావు. ప్రతి జీవి ఆలోచన ఏమై ఉన్నదో, ప్రతి జీవి కోరిక ఏమై ఉన్నదో, నువ్వు కానీ దేవుని వైపు నీ కన్నులు ఎత్తితే, దేవుని వైపు నీ కన్నులు చూడగలిగితే, ఆకాశమందు ఆసీనుడైన దేవుని వైపు నువ్వు చూడగలిగిన శక్తి నీకు అంటే ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, నీ కోరిక యావత్తును కూడా దేవుడు సఫలపరిచేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డరా, తర్వాత వచ్చింది, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలలో అన్నిటిలో కృప చూపువాడు, తన మొరపెట్టు వారికి అందరికీ, తన నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, నీతి తన క్రియలన్నిటిలో కృప చూపువాడు, తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
చాలా క్లియర్ గా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన మూజువాణిగా మాట్లాడటం లేదు, చాలా ఓపెన్ గా దేవుడు చెబుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ కుటుంబానికి అవసరం అవుతుందో, ఏ కుటుంబానికి సహాయం కావాలో, ఏ కుటుంబంలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏ కుటుంబంలో అనారోగ్య కార్యం ఉందో, ఏ కుటుంబంలో మరి సమస్యలు ఉన్నాయో, ప్రతి కుటుంబానికి నేను ఆదరించే దేవుడిని. నిజముగా నాకు మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు, సమీపముగా ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకు బంధువులు ఉండవచ్చు, ఈ లోకంలో స్నేహితులు ఉండవచ్చు, ఈ లోకంలో అనేక రకాలుగా మనల్ని ఆదరించేవారు ఉండొచ్చు, కానీ ఇవన్నీ కూడా తాత్కాలికమే అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, నీకు పర్మనెంట్ గా ఒక సొల్యూషన్ కావాలి అంటే, ఒక పర్మనెంట్ గా దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అంటే, ఒక పర్మనెంట్ గా నిన్ను దేవుడు ఒక ఆశీర్వాదంతో ముందుకు నడిపించాలి అంటే, దేవుడు చెప్తూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో, తనకు మొరపెట్టు వారికి అందరికీ, నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. చక్కగా ఈ మాట చెప్తున్నాడు అంటే, నిజముగా మొరపెట్టు వారి అందరికీ అంటే ఇంకోటి కూడా ఉందని అర్థమేగా. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో. మనమైతే దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో మరి మనంగా నిజముగా దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే దేవుడు నీకు సమీపముగా ఉన్నాడు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు గారు మనకు సమీపముగా ఉంటే, దేవుని ఆశీర్వాదం కానీ సమీపంగా ఉంటే, దేవుని ఆలోచన కానీ మనకు సమీపంగా ఉంటే, ఈ లోకంలో సాతానుడు కాదు, మరి ఇంకెవరు కాదు, వాడు ఎవరు కూడా దాన్ని మరి ఆపలేరు అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కసారి దేవుడు తన ద్వారాలు తెరవగలిగితే, నీ కుటుంబం పట్ల ఒక్కసారి ద్వారాలు తెరవగలిగితే అట్టి ఆశీర్వాదాన్ని ఎవరు కూడా ఆపే శక్తి ఈ లోకంలో ఎవరికి లేదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుడు బిడ్డలారా, ఏ జీవితంలో కూడా అదే జరిగింది. ఒక్కసారి ద్వారాలు తెరిచాడు, తర్వాత మూసాడు, తర్వాత చివరికి మళ్ళా తెరిచాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత మొదట ఆశీర్వదించబడిన దానికంటే రెండంతల ఆశీర్వాదం మరి అధికముగా దేవుడు యోబు జీవితాన్ని ఆశీర్వదించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు ఒక్కసారిగా నీ కుటుంబం పట్ల ద్వారం తెరవగలిగితే ఎవరు కూడా ఆపలేరని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకనే అంటున్నాడు, నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. నీ కుటుంబానికి సమీపంగా ఉన్నాడు దేవుడు, నీ బిడ్డలకు సమీపంగా ఉన్నాడు దేవుడు, నీ భర్తకు సమీపంగా ఉన్నాడు, నీ సంఘానికి దేవుడు సమీపంగా ఉన్నాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే తర్వాత వచనంలో మనం చూస్తే, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును.
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును.
యెహోవా తన్ను ప్రేమించు వారికి అందరినీ కాపాడును, అయితే భక్తిహీనులను ఆయన నాశనము చేయును.
తన్ను ప్రేమించు వారందరినీ కాపాడు. అయితే భక్తిహీనులందరినీ నాశనము చేయును.
చాలా క్లియర్గా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాలం సమయంలో భక్తి గల ప్రజలను దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడు, భక్తి లేని ప్రజలను దేవుడుగా పనిష్మెంట్ చేస్తాడు. చాలా చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కానీ ఒక్క మాట మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో మనం కానీ చూసినట్టుగైతే, భక్తి గల ప్రజలను దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడో చూసినట్లయితే, అయితే నా నామమందు భయభక్తులు గల వారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల ఆరోగ్యము కలుగు చేయును. కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు.
గంతులు వేయుదురు. నేను
చక్కగా దేవుడు మొట్టమొదటిగా ఆయన నమ్మిన ప్రజల గురించి దేవుడు చెబుతూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వాదం ఏ విధంగా ఉంటుందో, దేవుడిని నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించినట్లు ఆయన రెక్కల ఆరోగ్యము మీకు కలుగు చేసేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భయభక్తులు కలిగిన బిడ్డలు ఆ విధంగా ఆశీర్వదించబడతారు. తర్వాత చూస్తే ఆ మూడవ వచనంలో చూస్తే, నేను నియమింపబోవు దినము దుర్మార్గులు మీ పాదముల కింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగదొక్కుదురని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నేను నియమింపబోవు దినమున మీ పాదముల క్రింద ధూళి వలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవుని యందు భయభక్తులు లేని బిడ్డలు ఏ విధంగా ఉంటారో చక్కగా దేవుడు బయలుపరుస్తాడు. ఎట్లా ఉంటారట? ధూళి వలె, దుమ్ము వలె.
వారి
దేవుడు వచ్చే సమయానికి, దేవుడు ఈ లోకములో వచ్చేసరికి మనం కానీ దేవుని సన్నిధిలో ఆయన వైపు మన కన్నులు ఎత్తి చూడకపోతే, మనం ఆయన మీద ఆనుకొనకపోతే, మనం చితిలో నూనె వెలిగించుకోకపోతే, మన జీవితంలో వెలిగించబడకపోతే, మనం అనేక మంది కొరకు ప్రార్థించకపోతే, మనం అనేక మంది కొరకు దేవుని సన్నిధిని నడిపించలేకపోతే, దేవుడు నిన్ను ఏమంటాడో తెలుసా? నీవెవరు నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు. నువ్వు గొప్పవాడి కావచ్చు లోకంలో, నీ గొప్ప స్థితి కావచ్చు, నువ్వు గొప్ప ఉద్యోగం కావచ్చు, గొప్ప ధనవంతుడు కావచ్చు, నీవెవరో నాకు తెలియదు అని అంటాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ధనవంతుడు అదే అంటున్నాడు, అయ్యో ఈ లోకంలో ఎంతో గొప్ప ధనవంతుడు నేను, ఈ లోకంలో ఎంతో శక్తి గలవాడిని, ఈ లోకంలో ఎంతో నాకు ఉన్నతమైన స్థితి ఉంది అని ధనవంతుడు విర్రవీగాడు ఈ లోకంలో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చనిపోయిన తర్వాత కేకలు వేస్తూ ఉన్నాడు, అయ్యో ఒక్కసారి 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 నా వైపు చూడు. దేవుడు చూసే సమయం ఇది. దేవుడు, నువ్వు దేవుని సన్నిధిలో ఆరాధించగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ప్రేమించగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో ఆనుకోగలిగితే, నీ కన్నులు దేవుని వైపు చూడగలిగితే, దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అట్టి ఆశీర్వాదము మనకును, మన కుటుంబాలకు, మన బిడ్డలకు, మన సంఘానికి కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా